హాయ్ స్టూడెంట్స్, లాస్ట్ వీడియోలో వచ్చేసి మనము PySpark సారీ పైచామ్ని అండ్ ఏడబ్ల్యూఎస్ కన్సోల్ని ఎలా ఇంటిగ్రేట్ చేయాలో చేసాం కదా. ఈ వీడియోలో వచ్చేసి మనం ఒక బేసిక్ ప్రోగ్రామ్ చూద్దాం. మనం ఆల్రెడీ పైచామ్ బేసిక్స్ అయితే చూసాం, రైట్? లైక్ ఒకవేళ మీరు పైథా సారీ పైచామ్ బేసిక్స్ కానీ చూడనట్లయితే సో నా వెబ్సైట్లో ఆల్రెడీ అటాచ్ చేసి ఉంటాను. ఓకే, వాటిని చూసి రండి. ఓకే, ఎందుకంటే మీకు కోడింగ్ బేసికల్గా అవసరం లేదు, జస్ట్ నేను చెప్పింది ఫాలో అయినా సరిపోతుంది. బట్ ఇన్ కేస్ బేసిక్స్ నేర్చుకొని వస్తే ఇంకొంచెం బెటర్గా ఉంటుందని నా ఉద్దేశం అంతే. ఓకేనా? సో నేను ఆల్రెడీ పైథాన్ బేసిక్స్ని ఉపయోగించుకొని పాండాస్ డేటా ఫ్రేమ్ ఎలా క్రియేట్ చేస్తాము, PySpark డేటా ఫ్రేమ్స్ ఎలా క్రియేట్ చేస్తామో క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను బేసిక్స్లో. ఓకేనా? సో మొత్తము బేసిక్స్లో వచ్చేసి మనము ఈ డేటా ఆపరేషన్లోనే నేను ఒకటి చెప్పాను, ఇన్పుట్ అవుట్పుట్ ఆపరేషన్స్. సో ఈ ఇన్పుట్ అవుట్పుట్ ఆపరేషన్స్ బేసికల్గా ఎందుకు ఉపయోగపడతాయంటే ఫైల్స్ని రీడ్ చేయడము, రైట్ చేయడానికి ఈ ఇన్పుట్ అవుట్పుట్ ఆపరేషన్స్ అనేవి ఉపయోగపడతాయి. Load data from real files, read data from C S V, JSON, Excel, A P S database, something like that. We can write the data also అనమాట. ఓకేనా? రైట్. అయితే మన టార్గెట్ ఏంది అంటే ఇక్కడ బేసికల్గా మనం ఈ PySpark మెయిన్ పర్పస్ ఏంటి, PySpark మెయిన్ మెయిన్ పర్పస్ ఏంటి ఏంటంటే లార్జ్ అమౌంట్ ఆఫ్ డేటాని హ్యాండిల్ చేయడం, అంతే కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ సోర్స్ అంటే ఇది ఒక ఎస్ త్రీ బకెట్లో ఒక ఫోల్డర్ అనుకోండి. ఓకే, ఎస్ త్రీ బకెట్లో ఒక ఫోల్డర్. ఈ ఫోల్డర్లో మీకు డైలీ సిఎస్వి ఫైల్స్ వచ్చి యాడ్ అవుతూ ఉంటాయి, లేదంటే సిఎస్వి ఫైల్స్ ఉన్నాయి. ఇది ఒక హండ్రెడ్ జీబీ డేటా అనుకుందాం. మొత్తం కలిపితే ఈ సిఎస్వి ఫైల్స్ అన్నిటిని కలిపితే మనకి హండ్రెడ్ జీబీ డేటా వచ్చింది. ఈ హండ్రెడ్ జీబీలో ఉన్న డేటాని మనము ప్రాసెస్ చేయాలి, రైట్? ప్రాసెస్ చేసి ఆ డేటాని మనం డెస్టినేషన్లో అంటే అగైన్ ఎస్ త్రీలో కానీ లేదంటే రెడ్ షిఫ్ట్ డేటాబేస్లో కానీ, ఓకే, దీని గురించి కూడా మాట్లాడుకుందాం, రెడ్ షిఫ్ట్ డేటాబేస్. ఇప్పుడు మనము ఓన్లీ ఈ ప్రాజెక్ట్లో ఎస్ త్రీ యూస్ చేద్దాం. రెడ్ షిఫ్ట్ డేటాబేస్లో కానీ లేదంటే సమ్ అదర్ రిసోర్సెస్ సోర్స్లో కానీ స్టోర్ చేస్తాం. అంటే ఎలా అంటే ఇది స్ట్రక్చర్. సో మనకి డేటా అనేది ఎక్కడి నుంచి తీసుకోవాలి, డేటా అనేది ఎక్కడికి లోడ్ చేయాలి అనే దాని మీద మనకి క్లియర్ ఐడియా అయితే ఉండాలి. ఓకేనా? సో ఇప్పుడు నేను డేటా ఎక్కడి నుంచి తీసుకుంటున్నానంటే ఎస్ త్రీ నుంచి తీసుకుంటాను. డేటా ఎక్కడికి లోడ్ చేయాలంటే ఎస్ త్రీకి లోడ్ చేస్తాను. మధ్యలో వచ్చేదంతా కూడా డేటా ఆపరేషన్స్.
ఇదంతా కూడా డేటా ఆపరేషన్ కాన్సెప్ట్. దీన్ని మీరు ఆల్రెడీ పైథాన్ బేసిక్స్‌గా నేర్చుకొని ఇక్కడికి వచ్చినట్లయితే మీకు ఈ డేటా ఆపరేషన్స్ అంటే ఏంటి అనేది మీకు క్లియర్ ఐడియా వస్తది. లేదు అంటే ఒకసారి బేసిక్స్ చూడండి. ఈ డేట్ ఇవన్నీ కూడా డేటా రిలేటెడ్ ఆపరేషన్స్. ఇవే అన్నమాట మనం చేసేది. ఓకే. అన్నీ చెయ్యం. Based on project requirement. Okay. Column operation ఎలా సెలెక్ట్ చేయాలి? డేటాలో అన్వాంటెడ్ డేటా ఉంటే దాన్ని ఎలా రిమూవ్ చేయాలి? ఫిల్టర్ కండిషన్ డేటాని ఎలా ఫిల్టర్ చేయాలి? డేటాని ఎలా అగ్రిగేట్ చేయాలి? ఇవన్నీ కూడా డేటా ఆపరేషన్స్ అన్నమాట. సో, ఇప్పుడు మనకి ఈ లార్జ్ అమౌంట్ ఆఫ్ ఈ లార్జ్ అమౌంట్ ఆఫ్ ఓకే. ఈ లార్జ్ అమౌంట్ ఆఫ్ ఎస్ త్రీ ఫైల్స్‌లో ఉన్న డేటా మీద మనము డేటా ఆపరేషన్ అప్లై చేయాలి. కాకపోతే ఇది హ్యూజ్ అమౌంట్ ఆఫ్ డేటా కాబట్టి మనకి పాండాస్ అనేది సపోర్ట్ చేయదు. పాండాస్‌ని హ్యాండిల్ చేయడం హైలీ ఇంపాసిబుల్. ఈవెన్ సపోర్ట్ చేసినా మీకేం జరుగుతుంది? ఫర్ ఎగ్జాంపుల్ దీంట్లో ఇక్కడ ఒక టెన్ ఫైల్స్ ఉన్నాయనుకోండి. ఒక్కొక్క ఫైల్‌ని రీడ్ చేసుకొని ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. It will take law లా sorry lot of lot of time. అలా కాకుండా నేను డేటా మొత్తం మీద డేటా ఆపరేషన్ ఒకేసారి చేస్తే ఎలా ఉంటుంది? లేదంటే వన్ బై వన్ చేస్తే ఎలా ఉంటుంది? అవునా? క్లియర్ కదా! సో, మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం? డేటా మొత్తం మీద ఒకేసారి డేటా ఆపరేషన్స్ చేస్తున్నాం. అదే మీరు పాండాస్ యూజ్ చేశారనుకోండి. పాండాస్ యూజ్ చేస్తే ఒక్కొక్క ఫైల్‌ని రీడ్ చేసుకొని డేటా ఆపరేషన్ చేస్తూ ఉండాల్సొస్తది. ఓకే. సో, దానికే మనకి లార్జ్ అమౌంట్ ఆఫ్ డేటా ఉన్నప్పుడు you have to use the Spark engine. గుర్తుపెట్టుకోండి, స్పార్క్ ఇంజిన్. స్పార్క్ ఇంజిన్ ఏం చేస్తదంటే ఆల్రెడీ ఎక్స్‌ప్లెయిన్ చేశాను. స్పార్క్ ఇంజిన్ ఏం చేస్తది? ఉన్న డేటాని మల్టిపుల్‌గా మల్టిపుల్ సిస్టమ్‌కి డిస్ట్రిబ్యూట్ చేస్తది. డిస్ట్రిబ్యూట్ చేసి మనం ఏదైతే డేటా ఆపరేషన్ లాజిక్ చెప్తామో ఆ లాజిక్ కూడా అన్ని సిస్టమ్‌కి షేర్ చేస్తది. అన్నిటి సిస్టమ్ షేర్ చేయడం ద్వారా సేమ్ ఇప్పుడు లా తక్కువ అమౌంట్ ఆఫ్ డేటా ఉంది. అప్లై చేసిన లాజిక్ ఉంది. ఓకే. దాని యొక్క రిజల్ట్ అవుట్‌పుట్ ఉంటుంది కదా! అది తీసుకొచ్చి ఫైనల్‌గా మెర్జ్ చేసి ఇస్తది. సో, ఈ ట ఈ ఆపరేషన్ మొత్తం ఎవరు చేశారంటే ఈ స్పార్క్. మనము పైథాన్ యూజ్ చేసుకొని ఓకే. ఆ స్పార్క్‌తో కమ్యూనికేట్ అవుతున్నాం కాబట్టి పైస్పార్క్ రిలేటెడ్ స్క్రిప్ట్ అనేది రాయాలి. మనకి స్కాలా వచ్చినా స్కాలాలో రాయొచ్చు. కొంతమంది ఏంటంటే స్కాలాలో రాస్తుంటారు. సో, కొంతమంది ఏంటంటే జావాలో రాస్తుంటారు. కొంతమంది ఏంటంటే పైథాన్ యూజ్ చేసుకున్న పై పై సారీ పైస్పార్క్‌లో రాస్తుంటారు. ఓకే. ఇదొక మాడ్యూల్ అంతే. ఆ స్పార్క్ ఇంజిన్‌తో కమ్యూనికేట్ అవ్వడానికి మాడ్యూల్. ఓకే. సో, ఫస్ట్ మనం ఏం చేద్దామంటే మన లోకల్‌లో ఒక సింపుల్ ఫైల్ తీసుకుందాం. ఎందుకంటే మన సిస్టము సపోర్ట్ చేయదు. సో, ఎప్పుడైనా యాస్ ఎ డెవలపర్‌గా ఓకే. మీరు ఒక డెవలపర్‌గా మీరేం చేయాలి? ఒక స్ piece of small amount of కోడ్‌ని పైస్పార్క్‌లో రన్ చేయాలి. ఓకే. వన్స్ మీరు దీన్ని తీసుకెళ్ళి క్లౌడ్‌లో డిప్లాయ్ చేస్తే క్లౌడ్ చూసుకుంటుంది. ఈ క్లౌడ్‌లో డిప్లాయ్ చేయడానికి మీకు ఆల్రెడీ చెప్పాను. ఎన్విరాన్మెంట్స్ ఎక్కడెక్కడ ఉంటాయని. మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి.
గుర్తుందో లేదో మర్చిపోయి ఉంటారేమో. PySpark సంబంధించిన ఎన్విరాన్మెంట్స్ ఇవన్నీ కూడా. అమెజాన్ ఈఎంఆర్ అది ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసేస్తుంది, అంటే large number of servers create చేసుకోవడానికి. ఏడబ్ల్యూఎస్ గ్లూ సపోర్ట్ చేస్తుంది, డేటా బ్రిక్స్ సపోర్ట్ చేస్తుంది, అండ్ ఈసీ టూ మన ఓన్ వర్చువల్ మెషిన్ ఒకటి క్రియేట్ చేసుకోవచ్చు, అండ్ డాకరు. సో ఇవన్నీ కూడా ఏంది అంటే పై స్పార్క్ సారీ PySpark కాదు, స్పార్క్ ఇంజిన్ రన్ అయ్యే ఎన్విరాన్మెంట్స్ ఇవన్నీ కూడా. ఓకేనా? సో మనం ప్రస్తుతానికి స్మాల్ అమౌంట్ ఆఫ్ డేటాని లోకల్లో టెస్ట్ చేద్దాం. తీసుకెళ్ళి మనము క్లౌడ్లో పెట్టేసామంటే అక్కడ లార్జ్ అమౌంట్ ఆఫ్ డేటాను పాస్ చేస్తే అవి చూసుకుంటాయి. మనం మనము హెడేక్ ఆ హెడేక్ మనకు అవసరం లేదు. Okay okay let's create the let's create very small project. Okay, చూద్దాం. అయితే ఈ స్మాల్ ప్రాజెక్ట్ క్రియేట్ చేయాలంటే మీ దాంట్లో first okay let me create the new project. It's pure Python తీసుకోవచ్చు, no problem. Let me create this project regular Python PySpark. Okay, so already మనము బేసిక్ ప్రాజెక్ట్ క్రియేట్ చేసినాం. నేను ఇక్కడ దీని లోపల ఏం చేశానంటే ఒక ఫోల్డర్ క్రియేట్ చేసుకుంటాను నేను. New folder PySpark projects. Oh already ఉందా రెగ్యులర్ పైథాన్ అన్నమాట. PySpark రెగ్యులర్ పైథాన్ దీన్ని ఓపెన్ చేద్దాం. ఓకే, దీని లోపల క్రియేట్ చేస్తాను నేను. ఓకే కొడదాం. దాని లోపల ప్రాజెక్ట్ నేమ్ ఇద్దాం. సో ఇది వచ్చేసి A W S sorry PySpark plus Glue combination. Okay, so Glue PySpark Glue PySpark. మనకి ఈ PySpark ప్రాజెక్టులు అన్నీ కూడా E T L related. Okay, so E T L అని యాడ్ చేస్తాం, అన్నీ కూడా ఈటీఎల్ రిలేటెడ్. ఇక్కడ మీకు చూసినట్లయితే ఇది వర్చువల్ ఎన్విరాన్మెంట్. నేను యూజ్ చేసినట్టు ఇప్పుడు Python three point one one. Okay, Python three point one one. Okay, అంతా రెడీగా ఉంది. జస్ట్ క్రియేట్ కొట్టండి. ఇది నార్మల్, మామూలుగా ఒక ప్రాజెక్ట్ ఎలా క్రియేట్ చేస్తామో అట్లా అంతే, నార్మల్ వర్చువల్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవుతుంది. వెయిట్ చేద్దాం. ఓకే, ప్రాజెక్ట్ ఫోల్డర్ అయితే క్రియేట్ అయింది. ప్రస్తుతానికి దీంట్లో ఏం లేదు. నేను దీంట్లోపల జస్ట్ ఒక ఫైల్ తీసుకుంటాను, మెయిన్ మెయిన్ అని తీసుకుంటాను. ఓకే, మెయిన్ తీసుకున్న తర్వాత ఇప్పుడు చెక్ చేద్దామా, హలో వరల్డ్ అని ప్రింట్ చేద్దాం. Print sorry print hello. ఇది ఒక నార్మల్ పైథాన్ కోడ్. ఓకే, మనం ఇక్కడేం PySpark use చేయట్లా, జస్ట్ ప్రాజెక్ట్ క్రియేట్ చేసి ఒక స్క్రిప్ట్ రన్ చేస్తున్నాం, పైథాన్ స్క్రిప్ట్ అంతే. హలో వరల్డ్ ప్రింట్ అయింది. ఓకే రైట్. సో మనము బేసిక్స్లో ఆల్రెడీ చూసాం కదా, అవే నేను ఇక్కడ యూజ్ చేసుకోబోతున్నాను. జస్ట్ కాపీ పేస్ట్ లాగా, టైం ఎక్కువ ఓకే. సో మనం బేసిక్స్ నేర్చుకునేటప్పుడు ఇవి డేటా ఆపరేషన్స్. నేను ఇప్పుడు డేటా ఆపరేషన్సే చేయాలి మనం, రైట్? ఓకే. డేటా ఆపరేషన్ ముందు ఫ్రెష్గా కొత్తగా వచ్చింటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి మనం ఒక డేటా ఫ్రేమ్ని ఎలా క్రియేట్ చేయాలో చూపిస్తాను. క్రియేట్ చేసి ఆ డేటా ఫ్రేమ్ని ఎలా స్టోర్ చేయాలి ఎస్ త్రీ బకెట్లో చూపి చూపిస్తాను. ఓకేనా? సో ఎందుకంటే ఫ్రెష్గా ఉన్నారు కాబట్టి <laughs> sorry, let's create the data frame. Okay, pandas versus data frame. ఒక డేటా ఫ్రేమ్ని క్రియేట్ చేద్దాం మనం. డేటా ఫ్రేమ్ క్రియేట్ చేయాలంటే డేటా టైప్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. మీకు ఈ, ఈ డాక్యుమెంట్స్ అన్ని షేర్ చేసుకుంటా, ఎవరైతే నా వీడియోస్ తీసుకుంటారో వాళ్ళకి ఈ డాక్యుమెంట్స్ అన్ని షేర్ చేస్తారు. సో పాండాస్లో అయితే మీకు ఇలా డేటా ఫ్రేమ్ని క్రియేట్ చేయాలి. అదే PySpark రెండు సేమేనండి. ఆల్రెడీ మీ పై ఒక్కసారి మీరు బేసిక్స్ PySpark basics కానీ చూసుకుని వస్తే మీకు చాలా ఈజీగా ఉంటుంది ఇది. ఓకే, రెండు సేమే. పాండాస్ సి మెయిన్ డిఫరెన్స్ ఏంటి అంటే లార్జ్ అమౌంట్ ఆఫ్ డేటాను ప్రాసెస్ చేసుకోవడానికి PySpark use చేస్తాం. బట్ రెండిట్లో ఉన్న ఫంక్షనాలిటీ అన్ని ఆల్మోస్ట్ ఇంచుమించు సేమ్గానే ఉంటాయి. ఓకే, చూడండి ఇక్కడ ఇది డేటా ఫ్రేమ్ క్రియేట్ చేసుకోవడానికి ఇది data frame. Let me copy this code, PySpark code. దీనిలోకి వెళ్దాం. సింపుల్గా ఇప్పుడు పేస్ట్ చేద్దాం. పేస్ట్ చేసినప్పుడు ఇక్కడ చూసారా మీకు ఒక ఎర్రర్ వచ్చింది. ఓకే, ఇది ఎందుకు వచ్చిందంటే ఈ ఎర్రర్ వచ్చింది అంటే ఈ మాడ్యూల్ అనేది మీ సిస్టంలో ఇన్స్టాల్ చేసినట్లేదు. ఇది ఒక థర్డ్ పార్టీ లైబ్రరీ అనమాట, ఒక థర్డ్ పార్టీ మాడ్యూల్. సో ఈ మాడ్యూల్ మీరు ఖచ్చితంగా మీరు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఓకే, ఇన్స్టాల్ చేసుకోవడానికి ఇక్కడ మనకి మల్టిపుల్ వేస్ ఉంటాయి. ఇక్కడ మీరు సింపుల్గా ఒక టెర్మినల్ ఓపెన్ చేసుకోండి. ఇక్కడ టెర్మినల్ ఓపెన్ చేసుకోండి. ఇక్కడ ఎప్పుడైతే మీరు టెర్మినల్ ఓపెన్ చేసుకున్నారో ఇక్కడ చూడండి మీ వర్చువల్ ఎన్విరాన్మెంట్ యాక్టివ్లో ఉంది. ఇక్కడ వచ్చేసి మీరు సింపుల్గా పిప్ ఇన్స్టాల్ PySpark. ఓకే, అది రాయలేదు నేను, కమాండ్ అయితే లేదు, ఒకసారి చూద్దాం. <laughs> కమాండ్ ఎక్కడ రాయలేదా? ఓకే, లేదంటే మీరు సింపుల్గా ఇవన్నీ వద్దనుకుంటే సింపుల్గా దీని మీద హోవర్ చేయండి. హోవర్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ చూపిస్తుంది చూసారా, ఇన్స్టాల్ ప్యాకేజ్ PySpark. లేదంటే మీరు సింపుల్గా పిప్ ఇన్స్టాల్ PySpark అని అయినా టైప్ చేయొచ్చు. రెండు రకాలు, సరే మూడు ఉన్నాయి. జస్ట్ ఇక్కడ హోవర్ చేస్తే డైరెక్ట్గా ఇక్కడ ఇన్స్టాల్ కొట్టంగానే ఇన్స్టాల్ అయిపోయింది. లేదంటే టెర్మినల్ ఓపెన్ చేసి పిప్ ఇన్స్టాల్ PySpark కొట్టినా ఇన్స్టాల్ అవుతుంది. లేదంటే మీరు ఫైల్ సెట్టింగ్స్లోకి వెళ్ళి ఓకే ఇక్కడ మీకు ప్రాజెక్ట్ ఉంటుంది, ప్రాజెక్ట్ దానిలో ఇంటర్ప్రిటర్ ఉంటుంది. ఆ ఇంటర్ప్రిటర్ని సెలెక్ట్ చేసుకొని you can still ఇక్కడ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసి PySpark అని టైప్ చేయండి. ఓకే, PySpark. Okay, so దీన్ని ఇన్స్టాల్ చేసుకున్నా ఇన్స్టాల్ అవుతుంది. ఓకే, మూడు వేస్లో ఇన్స్టాల్ చేసుకోవచ్చు. Okay, let's install from here. Install కొడదాం.
సో మీకు ఇక్కడ సింపుల్గా చూపిస్తుంది ఏ వర్చువల్ ఎన్విరాన్మెంట్తో మీరు కమ్యూనికేట్ అవుతున్నారని. గ్లూ PySpark ఈటీఎల్. ఇది చాలా టైం తీసుకుంటుంది. Minimum at least five to ten minutes time తీసుకుంటుంది. At at the same time ఇంకొకటి రైట్ ఇక్కడ నుంచి ఒక నిమిషం, లేదంటే ఫెయిల్ అయిపోతుంది. Wait. Okay, PySpark install successful అంట, ఇన్స్టాల్ అయితే అయిపోయింది. ఓకే, ఇన్ కేస్ ఇక్కడైతే ఇన్స్టాల్ అయింది, నో ప్రాబ్లము. ఇక్కడ చూద్దాం ఇన్స్టాల్ అయిందా లేదని. ఓకే, కొట్టేస్తాను. సో ఆఫ్టర్ ఇన్స్టాలేషన్ అయిపోయిన తర్వాత ఇండెక్స్ జరుగుతుంది. ఇండెక్స్ అయిన తర్వాత చూడండి ఇక్కడ. ఓకే, మీ ఇంటర్నెట్ అనేది చాలా స్పీడ్గా ఉండాలి. ఎందుకంటే ఈ PySpark అనేది around three hundred M B file అనుకుంటున్నాను. I think two hundred three hundred M B file ఉంది. So it's will take lot of time. Okay, ఖచ్చితంగా ఇంటర్నెట్ అనేది కొంచెం స్పీడ్గా ఉండాలి. ఇన్ కేస్ ఒకవేళ ఇంటర్నెట్ మీ స్పీడ్గా లేకపోతే అప్పుడు ఏం చేయాలి? స్లోగా ఉంది, చాట్ జీపీటీలోకి వెళ్ళి PySpark pip install. Okay, మీకు టైమ్ అవుట్ ఇష్యూ వస్తుంది, చెప్తాను. ఓకే, ఈ కమాండ్ యూజ్ చేసుకొని డైరెక్ట్గా మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఓకే, అండ్ ఇది వర్షన్ రిలేటెడ్, మీకు ఏ వర్షన్ కావాలంటే ఆ వర్షన్. ఒకవేళ మీకు టైమ్ అవుట్ ఇష్యూ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది time out issue. In case me system time out issue, in case మీ యొక్క ఇంటర్నెట్ స్లో ఉంటే టైమ్ అవుట్ ఇష్యూ వస్తుంది. అప్పుడు మీరు ఏం యూజ్ చేయాలంటే ఇక్కడ ఇట్లా ఒకటి యూజ్ చేసుకోండి, pip installed PySpark default time out. So మీకు మీ టైమ్ అవుట్ ఇప్పుడు హండ్రెడ్ పెట్టారనుకోండి, హండ్రెడ్ సెకండ్స్ అట్లా అనమాట. ఓకేనా, ఇది ఇంపార్టెంట్, దీన్ని మెయింటైన్ చేసుకోండి ఇన్ కేస్ మీకు టైమ్ అవుట్ ఇష్యూ వస్తే. లేదంటే డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకొని ఒక వీల్ ఫైల్ ఉంటుంది, దాని ద్వారా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. బట్ బట్ స్టిల్ మీరు ఏదైనా ఇన్స్టాలేషన్ ఫే ఇన్స్టాలేషన్ ప్రాబ్లమ్స్ మీకు ఏమైనా ఫేస్ అవుతూ ఉంటే ఎన్ని ట్రై చేసినా జస్ట్ నాకు ఒక మెయిల్ చేయండి, లేదంటే ఒక మెసేజ్ చేయండి. ఓకే, నేను నేను మీకు సెట్ చేసి ఇస్తాను ప్రాక్టీస్ కోసం. ఓకే, అయిపోయిన తర్వాత సింపుల్గా చూడండి, ఇది వచ్చేసి స్పార్క్. ఓకే, ఇది వచ్చేసి మనకి ఏంటంటే స్పార్క్ సెషన్ క్రియేట్ అవుతుంది ఇక్కడ. ఓకే, ఇక్కడ మనకి స్పార్క్ ఇంజిన్ ఇంజిన్ మనము ఇంజిన్ స్టార్ట్ చేస్తాం కదా, సేమ్ అట్లాగే అనమాట ఇంజిన్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి మన కోడ్ అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది. మీరు ఆల్రెడీ పైథాన్ సారీ పైథాన్ నేర్చుకునేటప్పుడు డేటా టైప్స్ నేర్చుకున్నారు కదా. సో ఇప్పుడు సింపుల్, ఇది ఏంది, ఇది లిస్ట్ ఆఫ్ టపుల్స్ డేటా. ఇది వచ్చి లిస్ట్ ఆఫ్ టపుల్స్ డేటా. దీంట్లో కాలం నేమ్స్ వచ్చేసి ఇక్కడ నేమ్, కాలం నేమ్ వచ్చేసి name and age, two columns తీసుకున్నాము. అండ్ ఎంత డేటా ఉంది, two rows two columns data ఉంది. ఇప్పుడు మనము డిఎఫ్, ఇది డేటా ఫ్రేమ్లో మనము డిస్ప్లే చేయాలి అంటే బేసికల్గా మనం ప్రింట్ స్టేట్మెంట్ యూజ్ చేస్తాం. బట్ ఇక్కడ డిస్ప్లే చేయాలంటే you have to use the D F dot show, show అనే దాన్ని యూజ్ చేయాలి. ఓకే, ఒకసారి రన్ చేద్దాం ఇప్పుడు.
స్టిల్ మీకు PySpark లోకల్ నేను ఇక్కడ ఏం చేయలేదు, జస్ట్ ఇన్స్టాల్ చేసి. యా, ఇంకొకటి మర్చిపోయాను, మీకు PySpark run అవ్వాలి అంటే యా, అసలు ఇంకోటి అసలు మర్చిపోయాను. Same okay Java. Okay Java ఖచ్చితంగా మీరు ఇన్స్టాల్ చేసుకొని ఉండాలి. సో మీరు సింపుల్గా గూగుల్లోకి వెళ్ళి ఇక్కడ మీకు PySpark installation steps అని కొట్టండి. లేదంటే నేను షీట్ షేర్ చేస్తాను. డేటా ఆపరేషన్స్ ఉన్నాయి, PySpark installation. Yeah, so PySpark installation ఉంది ఇక్కడ. ఫస్ట్ మీరు ఏం చేయాలి, స్టెప్ వన్లో జావాని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఓకే, వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే మన ఈ స్పార్క్ ఇంజిన్ జావా మీద రన్ అవుతుంది కాబట్టి. సో జావా వర్షన్ చెక్ చేసుకోండి, లేదు అంటే మీరు డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోండి. ఓకేనా. ఆ తర్వాత పైథాన్ ఇన్స్టాల్ చేసుకోండి, ఆ తర్వాత స్పార్క్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఇది ప్రాసెస్. వన్స్ ఇదంతా అయిపోయిన తర్వాత మీరు కోడ్ రన్ చేసుకుంటే రన్ అయితే రన్ అయినట్టు, లేదంటే సంథింగ్ ఏదైనా ఇష్యూ వచ్చినట్టు. ఇవి మినిమం రిక్వైర్మెంట్. మీ PySpark మీ లోకల్ మిషన్లో రన్ అవ్వాలంటే మీరు ఫాలో అవ్వాల్సిన కాన్సెప్ట్స్ ఇవి. ఓకే, సో ఇప్పుడు నేను ఆల్రెడీ సెట్ చేశాను కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇది మీకు షేర్ చేస్తాను మీకు. లేదంటే చూడండి, just step one Java, step two Python already మనం ఇన్స్టాల్ చేసాం, step three step three install PySpark install చేసాం, స్టెప్ ఫోర్లో వెరిఫై చేయమంటున్నాం స్పార్క్ ఇన్స్టాల్ అయిందా లేదా అనేసి, స్టెప్ ఫైవ్లో కోడ్ రాశాడు. ఓకే, అంతే. జస్ట్ స్టెప్ సిక్స్లో రన్ చేశాడు అంతే. ఓకే రైట్. సో ఇప్పుడు మనకి ఇది క్రియేట్ అయింది. ఓకే, సో ఇప్పుడు నేనేం చేస్తాను అంటే ఈ డేటాని ఏదైతే నేను ఇక్కడ క్రియేట్ చేశానో ఈ డేటాని ఒక సిఎస్వి ఫైల్లోకి ఎక్స్పోర్ట్ చేస్తాను. ఓకేనా, ఒక డేటా ఆపరేషన్ డేటా క్రియేట్ చేసాము, సిఎస్వి ఫైల్లోకి ఎక్స్పోర్ట్ చేస్తాను. మీకు అగైన్ బేసిక్స్ నేను చెప్పినప్పుడు, ఓకే, సో బేసిక్స్ నేను చెప్పినప్పుడు ఇక్కడ మనము ఇన్పుట్ అవుట్పుట్ ఆపరేషన్ చెప్పాం కదా. ఈ ఇన్పుట్ అవుట్పుట్ ఆపరేషన్లో మనం ఒక సిఎస్వి ఫైల్ డేటాని ఎలా ఎక్స్పోర్ట్ చేయాలో చూపిస్తాం. అంటే అవుట్పుట్లో స్టోర్ చేయడం అనమాట. సింపుల్. ఇక్కడ జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, సారీ జస్ట్ ఇమాజిన్ చేసుకోండి. ఇప్పుడు నా దగ్గర డేటా ఉంది, స్పార్క్లో డేటా ఉంది, స్పార్క్ కోడ్లో ఉంది. అయితే రీడ్ చేయలే, స్పార్క్లో డేటా ఉంది, లోడ్ చేస్తున్నా. లోడ్ ఎక్కడ చేస్తున్నానంటే సిఎస్వి ఫైల్లోకి డేటాను లోడ్ చేస్తున్నా. తర్వాత మనం ఎస్ త్రీతో కనెక్ట్ అయ్యి లోడ్ చేద్దాం. బట్ బేసిక్ కాబట్టి డేటాని ఎక్స్పోర్ట్ చేద్దాం ఒక ఫైల్లోకి. ఓకే, సో ఒక ఫైల్లోకి ఎక్స్పోర్ట్ చేయాలి అంటే, ఓకే ఫైల్లోకి ఎక్స్పోర్ట్ చేయాలంటే let's go to the sorry.
డేటా బేసిక్ ఆపరేషన్స్లో ఓకే నేను కవర్ చేశాను కదా డేటా ఆపరేషన్స్, ఇవన్నీ కూడా డేటా ఆపరేషన్స్ కిందకి వస్తే ఇన్పుట్ అవుట్పుట్ ఈ షీట్ మీకు షేర్ చేస్తాను. ఓకే, ప్రతిదీ షేర్ చేస్తాను. Two CSV. Okay, ఈ లైన్ ఆఫ్ కోడ్ని ఓకే స్పార్క్ కదా, అది పాండాస్, ఇది స్పార్క్, ఇది యూజ్ చేసుకోవాలి. ఓకే, అవుట్పుట్ సిఎస్వి పాత్ అని ఉంది కదా, సో డిఎఫ్ సిఎస్వి పాత్. ఇప్పుడు నేను రన్ చేస్తే ఈ డేటా అనేది ఇక్కడ స్టోర్ అవుతుంది చూడండి. ఇప్పుడు రన్ చేస్తున్నా, ఇక్కడ ఒక ఫైల్ క్రియేట్ అవుతుంది చూడండి మీకు. ఒక క్రియేట్ అయిందా? ఓ సారీ, సిఎస్వి. ఇక్కడ మనము అవుట్పుట్ డాట్ సిఎస్వి అని ఇవ్వాలి, టూ సిఎస్వి కాబట్టి ఫైల్ నేమ్ డాట్ ఎక్స్టెన్షన్ ఇవ్వాలి మనకు ఖచ్చితంగా, అందుకల్లా అది రాంగ్ క్రియేట్ అయింది. ఓకే, ఎర్రర్ వచ్చింది చూద్దాం. నేను ఎర్రర్స్ నేను స్కిప్ చేయను. డేటా ఫ్రేమ్ క్రియేట్ చేసాము, డేటాని మూవ్ చేస్తున్నాం. ఓకే, ఇక్కడ Hadoop home and Hadoop home file directory ఇది సెట్ చేయమంటుంది. ఓకే, బేసికల్గా నా దగ్గర ఈ హడూప్ అనేది లేదు. ఇది అంటే ఇట్లా ఎక్స్పోర్ట్ చేయాలి అంటే నువ్వు సెట్ చేయాలని ఉంటుంది. The error మన ఈ ఎర్రర్ మనము నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఇప్పుడు ఎక్స్పోర్ట్ చేయడం చూద్దాం. ఓకేనా? సో దీనికి ఆల్టర్నేట్గా మనకి ఏంటంటే దీన్ని డిఎఫ్ డాట్ టు పాండాస్లోకి కన్వర్ట్ చేసి డాట్ పాండాస్, ఒక్క నిమిషం, దీన్ని ప్రస్తుతానికి మనకి స్పార్క్లో ఉన్న ఆబ్జెక్ట్లో ఉన్న డేటాని డైరెక్ట్గా ఎక్స్పోర్ట్ చేయాలి అంటే హోమ్ సెటప్ అడుగుతుంది. ఓకేనా? ఈ హోమ్ సెటప్ని నేను చూపిస్తాను, స్కిప్ చేయను, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ప్రస్తుతానికి నేను దీన్ని ఎక్స్పోర్ట్ చేసి చూద్దాం. రైట్ సిఎస్వి టూ చేశాను, రైట్ చేశాను, టు డిక్ట్. ఓకే, ఒక్క నిమిషం. అది ఏంటి అంటే ఇది నేటివ్ అనమాట, స్పార్క్ నేటివ్ ఇది హడూప్ అనేది, అది నేను సెట్ చేయలే. దీన్ని పాండాస్లోకి కన్వర్ట్ చేసి లోడ్ చేద్దాం.
ఒక కమాండ్ ఉంటుంది, అదంతా మళ్ళీ తర్వాత సెట్ చేద్దాం మనం. Hadoop related. So okay, ఇది Hadoop related to pandas and export. పాండాస్లో convert చేసి ఎక్స్పోర్ట్ చేయమంటున్నా. ఓకే, సో ఇది to pandas to C S V. Okay, ఇది యూజ్ చేద్దాం. అంటే టెంపరీగా తర్వాత చూసుకుందాం అది. టు పాండాస్ డాట్ తర్వాత ఏమంటున్నాడు, to pandas to C S V single లైన్లో రాసేద్దాం మనం. ఓకే, సో ఇది ఫైల్ నేము, ఇవి అవసరం లేదు. ఇవి ఏంటంటే స్పార్క్ సంబంధించినవి కాబట్టి వాటితో పని లేదు. ఇక్కడ మనం సింపుల్గా ఇండెక్స్ ఈక్వల్ టు ఫాల్స్, ఇది పాండాస్కి సంబంధించింది. అంటే ఇప్పుడు స్పార్క్లో ఉన్న ఆబ్జెక్ట్ని పాండాస్లో కన్వర్ట్ చేసి చేస్తున్నాం. బట్ డైరెక్ట్ స్పార్క్లో ఉన్న డేటాని సిఎస్వి ఫైల్లోకి ఎక్స్పోర్ట్ చేయడానికి సపోర్ట్ చేయట్లా. ఎందుకు అంటే స్పార్క్ సంబంధించిన ఫైల్స్ని హ్యాండిల్ చేయాలంటే you have to setup this Hadoop home. Okay, అది ఇప్పుడు ప్రజెంట్ నేను ఇంకా సెటప్ చేయలేదు, అది మీకు నెక్స్ట్ వీడియోలో సెటప్ చేసిన. అది కొంచెం లెంత్ ఉంటుంది ఆ ప్రాసెస్ అనేది. సో రన్ చేద్దాం దీన్ని. పాండాస్ మస్ట్ బి, ఓ పాండాస్ లేదు కదా దీంట్లో. పాండాస్ మన మన యొక్క ఎన్విరాన్మెంట్లో పాండాస్ లేదు. మీరు ఒకసారి టెర్మినల్లోకి వెళ్ళి ఓకే పిప్ ఫ్రీజ్ అని కొట్టండి. పిప్ ఫ్రీజ్ అంటే ఏంది అంటే ఇన్స్టాల్ అయిన మాడ్యూల్స్ అన్ని కూడా చూపిస్తుంది. పిప్ ఫ్రీజ్ ఇన్స్ట్ మన యొక్క ప్రాజెక్ట్కి సంబంధించిన మాడ్యూల్స్. ఇక్కడ మనం ఓన్లీ PySpark మాత్రమే ఇన్స్టాల్ చేసాం, పాండాస్ లేదు. సో మనం పాండాస్ ఇన్స్టాల్ చేయాలి. పిప్ ఇన్స్టాల్ పాండాస్ కమాండ్ వచ్చేసి pip install pandas, pandas module. ఇవన్నీ కూడా థర్డ్ పార్టీ లైబ్రరీస్ అనమాట. సో ఇవన్నీ బై డిఫాల్ట్గా మనకు పైథాన్తో రావు, వీటిలన్నింటిని మనం ఇన్స్టాల్ చేసుకుంటూ ఉండాలి. ఓకే, ఇన్స్టాల్ అయింది. మళ్ళీ ఒకసారి రన్ చేద్దాం. ఓకే, ఇండెక్స్ అవుతుంది, వెయిట్ చేద్దాం. ఇండెక్స్ అయినప్పుడు మనకి ఇది రన్ అనేది అవైలబుల్ ఉండదు. ఓకే, రన్ వచ్చింది. ఇప్పుడు రన్ చేద్దాం.
సో బేసికల్లీ ఇక్కడ ఏం చేస్తున్నామంటే మనకి స్పార్క్ డైరెక్ట్గా స్పార్క్లో ఉన్న డేటాని డైరెక్ట్గా సిఎస్వి ఫైల్లోకి ఎక్స్పోర్ట్ చేయడానికి మనకు ఆ మోడల్ లేదు. ఓకే, ఆ సెటప్ లేదు. ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే స్పార్క్లో ఉన్న మాడ్యూల్ని పాండాస్లోకి అనే మాడ్యూల్లోకి కన్వర్ట్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. ఓకే, పర్మిషన్ డినైడ్, అది ఓపెన్ చేసా, పర్మిషన్ డినైడ్. మళ్ళీ రన్ చేద్దాం. To C S V output C S V path dot C S V. దీని సంగతి అయితే మళ్ళీ మనం సెటప్ చేద్దాం. Okay, native Hadoop library for your platform unable to load native library, native Hadoop library load చేయడానికి లేదంటుంది. అందుకే మనం ఏం చేసామంటే స్పార్క్ ఆబ్జెక్ట్ని పాండాస్లో కన్వర్ట్ చేసాం. పాండాస్లో ఉంది కాబట్టి పాండాస్కి లోకల్లో పనిచేస్తుంది కాబట్టి, అంటే స్పార్క్ పనిచేస్తుంది, లోకల్ ఎక్స్పెక్ట్ చేసి ఇప్పుడు వచ్చింది చూసారా. దీన్ని ఓపెన్ చేసుకోండి. ఇది సిఎస్వి ఫైల్ అవుట్పుట్ వచ్చిందా? మన మనము కోడ్లో ఉన్న డేటాని ఎక్స్పోర్ట్ చేసాం, ఒక ఫైల్లో స్టోర్ చేసాం. ఇప్పుడు సిఎస్వి ఫైల్లో ఉంది. ఓకేనా, రైట్. సో మనం నెక్స్ట్ వీడియోలో ఏదైతే native library native native Hadoop library లేదంటుందో దాన్ని మనము క్రియేట్ చేద్దాం ఫస్ట్. ఎందుకంటే మనం PySpark మీద వర్క్ చేస్తున్నాం కాబట్టి మనకి అది ఇంపార్టెంట్. మనం ప్రతిసారి పాండాస్లకి కన్వర్ట్ చేసుకొని వర్క్ చేసుకోవడం it's highly ఇంపా అంటే వేస్ట్ ఆఫ్ టైం అనమాట. ఓకే, డైరెక్ట్గా మనము PySpark మాడ్యూల్లో ఉన్న డేటాని డైరెక్ట్గా ఎక్స్పోర్ట్ చేద్దాం. PySparkలో ఉన్న మాడ్యూల్ ఆబ్జెక్ట్ని పాండాస్లో కన్వర్ట్ చేసి పాండాస్లో నుంచి మళ్ళీ ఎక్స్పోర్ట్ చేయడం, okay, it's not the correct way. Okay, next వీడియోలో దీన్ని ఎలా సెట్ చేయాలో చూద్దాం అట్టయితే. ఓకేనా, రైట్. నేను ఇక్కడి నుంచి కంటిన్యూ చేస్తాను, నేను ఏది కూడా స్కిప్ చేయను, ఏది కూడా. ఓకే, మీకే లైవ్లో చూపిస్తాను ప్రతిదీ కూడా. ఇన్ కేస్ మీకు ఏదైనా ఇష్యూ వస్తే నాకు జస్ట్ ఒక మెయిల్ కానీ ఒక మెసేజ్ కానీ పెట్టారనుకుంటే మీకు ఫ్రీ టైంలో మీకు మొత్తం కూడా సెట్ చేసేస్తా ఈ ఎన్విరాన్మెంట్. ఆఫ్ కోర్స్ ప్రతి సిస్టంలో ఇది ఏంది అంటే ఇప్పుడు నా సిస్టంలో వర్క్ అయినట్టు మీ సిస్టంలో వర్క్ అవ్వకపోవచ్చు. It's completely version problems వస్తాయి. ఓకే, కంపాటబిలిటీ ఇష్యూస్ వస్తాయి. ఓకేనా, సో ఈ రెగ్యులర్గా వచ్చే కా కామన్ ఇష్యూస్ ఇవన్నీ కూడా. దానికి మళ్ళీ దానికి ఎక్కడ కూడా పర్ఫెక్ట్ సొల్యూషన్ అయితే లేదు. రైట్, నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం.